హాయ్ హలో అండి, ఈరోజు ఈ వీడియోలో స్వీట్ పొటాటో తోటి ఫ్రై అనేది చూపిస్తున్నానండి. స్నాక్ రెసిపీ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. ఇలా కందగడ్డని తీసుకొని వీటినంతా పైన ఉన్న తొక్కంతా కాస్త గీకేసి శుభ్రంగా కడిగి ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కడిగి మనం పైన తోలంతా తీసేసి కట్ చేసే లోపల ఈ విధంగా బ్లాక్గా అయిపోతుంది. మీకు ఇది ఇలా బ్లాక్ అవ్వద్దు అని అనుకుంటే వాటిని ఉప్పు నీళ్ళలో వేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను రెండే ఉన్నాయి కాబట్టి ఈజీగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న సైజులో కానీ లేదంటే కాస్త పెద్ద సైజులో కట్ చేసేసుకొని స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకొని దానికి ఆయిల్ అంతా కాస్త అప్లై చేసి, ఎక్కువగా ఏం ఆయిల్ కూడా పట్టదండి, అప్లై చేసేసుకొని దాంట్లోకి ఈ ముక్కలన్నీ వేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించిన తర్వాత మళ్ళీ అంతా కలిపేసుకోవాలి. సెకండ్ వైపు లాగా టర్న్ చేసుకుంటే ఇంకో వైపుకి కూడా మంచిగా మగ్గిపోతుంది. ఈ విధంగా మళ్ళీ ఒకసారి అంతా కలిపి మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి తగినంతగా ఉప్పు, మిరియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, మీకు నచ్చితే చాట్ మసాలా కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా 10 మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇది బాగా యూజ్ అవుతుంది. హెల్దీ కూడాను మనకి ఇలా కందగడ్డను తీసుకోవడము. ఇలా అన్నీ వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. అంటే ముక్కలకంతా ఈ మసాలా ఉప్పు అంతా పడితే బాగుంటుంది టేస్ట్ అనేది. నేను ఆల్రెడీ చిలకడ దుంపలతో చేసిన రెసిపీస్ అనేవి పోస్ట్ చేశాను. ఇలా స్పైసీగానే కాకుండా స్వీట్గా కూడా చేశానండి. స్వీట్ రెసిపీ బెల్లం వేసుకొని చేశాను, అది కూడా ఒకసారి చూడండి. అలాగే భక్షాలు కూడా చేశాను. అలాగే దీంతో కుల్ఫీ కూడా ప్రిపేర్ చేశానండి, చిలకడ దుంపల కుల్ఫీ కూడా. అది కూడా ఒకసారి నా ఛానల్లో ఉంటాయి, దాన్ని కూడా చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా మనం చిలకడ దుంపలతోటి స్నాక్ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది, ఈజీ రెసిపీ, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, హెల్తీ కూడాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.